నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకునే వరకు ఈ పోరాటం ఆగదు అని చెప్పి తెలియజేస్తూ, ఈరోజు మా మిత్రుడు భరత్ రెడ్డి గారికి మంచి భవిష్యత్తు ఉండాలని, తెలుగుదేశం పార్టీలో ఉన్నతమైనటువంటి శిఖరాలకు ఆయన అధిరోహించాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆయనకు ఈరోజు తెలుగుదేశం పార్టీలో వచ్చినందుకు హృదయపూర్వకంగా అభినందనలు తెలుపుతా ఉన్నా. Thank you.
ఈ ఈస్ట్ ఇన్ఛార్జ్ అయినటువంటి నసీర్ గారికి నాకు చిన్నప్పటి నుంచి స్నేహం ఉంది. ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ, అలాగే ఇంకొక అరగంటలో గంటా శ్రీనివాసరావు గారు, ధూళిపాల నరేంద్ర గారు వీళ్ళందరూ కూడా వస్తున్నారు. నేను లాస్ట్ టైం మాట్లాడినప్పుడు కూడా ఒకటే చెప్పాను, ఈ ప్రాంతంలో పుట్టి ఈరోజు కూడా మేము ఈ నిర్ణయం తీసుకోకపోతే, తెలుగుదేశం పార్టీలో చేరకపోతే ఈ ప్రాంతంలో భవిష్యత్ తరాలన్నిటికీ, భవిష్యత్ తరాలకి, అలాగే మా బిడ్డలకి, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి అన్యాయం చేసిన వాళ్ళు అవుతాం అనే ఉద్దేశంతోనే నేను ఈరోజు టీడీపీ పార్టీలో చేరటం జరిగింది. ఒకసారి నారా లోకేష్ గారితో మాట్లాడిన తర్వాత ఆయన విజనరీ ఎలా ఉంది, రాష్ట్రాన్ని మనందరం కలిసి డెవలప్ చేసుకుందాం, ఈరోజు రాష్ట్రంలో ఇన్వెస్టర్స్ రావాలంటే రావటం లేదు, యువతకు ఉద్యోగాలు లేవు, అన్నిట్లో ఆంధ్రప్రదేశ్ వెనకబడి ఉంది అని చెప్పిన మాట నన్ను ఎంతో స్ఫూర్తినిచ్చి ఈరోజు టీడీపీ పార్టీలో చేరటానికి ముఖ్యంగా అది నేను నిర్ణయం తీసుకోవడం జరిగింది. అలాగే ఇందాక చెప్పినట్టు మా మిత్రుడు నసీర్ అహ్మద్ గారు చెప్పినట్టు వైఎస్ఆర్సీపీ కానివ్వండి, కాంగ్రెస్ పార్టీ కానివ్వండి, 20 ఏళ్ళ నుంచి గుంటూరు ఈస్ట్లో గెలుస్తూ వచ్చింది. ఈసారి నేను కానీ మా మిత్రుడు కానీ ఇక్కడ ఉన్న లోకల్గా ఉన్న టీడీపీ జనసేన కార్యకర్తలు అందరం కలిసి 2024లో తెలుగుదేశం జెండా గుంటూరు ఈస్ట్లో ఎగరైపోతున్నాం. అది పక్కా, అదే జరగబోతుంది ఇక్కడ. అలాగే నేను తెలుగుదేశం పార్టీ శ్రేణులకు కానీ జనసేన పార్టీ శ్రేణులకు కానీ ఒక్కటి చెప్పదలుచుకున్నా, ఈ 2 నెలలు సోషల్ మీడియాలో వైసీపీ వాళ్ళు చేస్తున్న ప్రచారాలు కానివ్వండి, లేకపోతే ఇలాంటి ఏ ప్రచారాలు మీరు నమ్మొద్దు. పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు కలిసి బ్రహ్మాండంగా ఈ స్టేట్ని డెవలప్ చేద్దాం, బ్రహ్మాండంగా ఈ పొత్తును నిలబెట్టుకొని కనీసం ఓ 10-15 ఏళ్ళు ప్రయాణం చేద్దామని వాళ్ళ ఆలోచనలో ఉన్నారు. మీరు కూడా చిన్న చిన్న ఇవన్నీ మైండ్లో పెట్టుకోకుండా, మనసులో పెట్టుకోకుండా, పెద్దవాళ్ళకి పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు చంద్రబాబు వాళ్ళకి వ్యూహం వదిలేయడం, మనం కష్టపడటమే. కష్టపడి ఈ గుంటూరు జిల్లాలో 7 సీట్లు గెలిపించుకొని చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి గిఫ్ట్ ఇద్దాం. అందరం కలిసిమెలిసి పనిచేద్దాం. జనసేన కార్యకర్తలు కానివ్వండి, టీడీపీ కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు కానివ్వండి, టీడీపీ కార్యకర్తలు కానివ్వండి, ఏ ప్రాబ్లం ఉన్నా నసీర్ గారు ఉన్నారు, నేనున్నాను, అలాగే ఇక్కడ పెద్ద నాయకులు అందరూ ఉన్నారు. అందరం కలిసి మాట్లాడుకొని ఈసారి బూత్ లెవెల్ 100% నాకు సర్వే నాలెడ్జ్ ఉంది కాబట్టి చెప్తున్నా, గుంటూరు ఈస్ట్లో విపరీతమైన వ్యతిరేకత అయితే ఉంది. ఆ వ్యతిరేకతని బూత్ లెవెల్ ఓట్కి ఎలా తీసుకెళ్లాలనేది ప్రతి ఒక్క కార్యకర్త, జనసేన కార్యకర్త, టీడీపీ కార్యకర్త పనిచేయాలా.
2 minutes sir, press meet. 2 minutes.
దాన్ని ఎలా ప్లాన్ చేద్దాం, నెక్స్ట్ యాక్షన్ ప్లాన్ అనేది మేము అందరం కూర్చొని మాట్లాడుకొని డిసైడ్ చేస్తాం. ఈరోజు ఈ పార్టీ ఆఫీస్ పెట్టుకోవడానికి కూడా ముఖ్య కారణం ఏంటంటే, నేను వైసీపీలో ఉన్నా కానీ నేను యాక్టివ్ రోల్ పాటించలే. ఈసారి ఇప్పుడు 100% టీడీపీ పార్టీలో ఉండి, మనం ఇందా మా మిత్రుడు చెప్పినట్టు 25 ఏళ్ళు టీడీపీ పార్టీలో ఉండి ప్రయాణం చేద్దామని నేను ఈరోజు ఈ ఆఫీస్ తీసుకోవడం కూడా మా అయింది. ఈ సంబంధించి అక్కడ వైజాగ్ నుంచి పాపం గంటా శ్రీనివాసరావు గారు ఫ్లైట్ లేకపోయినా హైదరాబాద్ వచ్చారు. ధూళిపాళ్ల నరేంద్ర అన్న వస్తున్నారు. ఇందాక ఇప్పుడే చంద్రశేఖర్ గారు ఎంపీ గారు కూడా వచ్చి వెళ్ళారు. అందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీరు కూడా మీడియా మిత్రులు కూడా ఒకటే చెప్పదలుచుకున్నాను, అందరికన్నా మీరే తెలియగలవాళ్ళు, మీరు ఎడ్యుకేట్ చేయాలా. క్యాపిటల్ లేని ఆంధ్రప్రదేశ్ బయటకు వెళ్తే, బయట రాష్ట్రాలకు వెళ్తే ఎంత ఆంధ్రుడు అంటే ఒక చులకల భావన. ఒకప్పుడు ఆంధ్రుడు, ఒక 10 ఏళ్ల కిందట ఆంధ్రుడు అంటే తెలివిగలడు అనే భావన ఉండేది. ఈరోజు ఆంధ్రప్రదేశ్ సంబంధించిన ఎవడన్నా ఒక మనిషి బయటకు వెళ్తే హైదరాబాద్, బెంగళూరు మనం చులకనగా చూస్తున్నారు. మీడియా మిత్రులందరూ కూడా మీరు కూడా ఎడ్యుకేట్ చేయాలి. క్యాపిటల్ ఉండాలేడా, క్యాపిటల్ ఉండకపోతే 40 ఏళ్ళ నుంచి మనం మోసపోతున్నాం. గుంటూరు జిల్లా ఒకసారి చెన్నై అన్నారు, ఒకసారి కర్నూలు అన్నారు, ఒకసారి హైదరాబాద్ అన్నారు, ఒకసారి మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఇక్కడ గుంటూరు జిల్లాలో రాజధాని పెడితే మళ్ళీ ఇప్పుడు ఇంకొక ఆయన విశాఖపట్నం అంటున్నాడు. మీరు అందరూ కూడా ఇక్కడ ఈ ప్రాంత వాసులుగా ప్రతి ఒక్కళ్ళు ఎడ్యుకేట్ చేసి తెలుగుదేశం జనసేన జెండా ఎగరేసే దానిలో పనిచేయాలని కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి, నా మిత్రులకి, నా స్నేహితులందరికీ ధన్యవాదాలు తెలుసుకుంటూ జై తెలుగుదేశం, జై.